Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. కువైట్లో ఈరోజు దినార్ రేట్ అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అనేది తెలుసుకోవచ్చు. ఒక దినార్కి వచ్చిన 267 రూపాయల 5 పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 703 పీల్స్ అయితే ఉంది. అలాగే 10,000కు చూసుకుంటే కనుక 37 దినార్ల 30 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 74 దినార్ల 60 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 111 దినార్ల 90 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 148 దినార్ల 120 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 155 దినార్ల 150 పీల్స్ అయితే ఉంది. అలాగే 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 370 దినార్ల 300 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో ఈరోజు దినార్ రేటు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.